హలో నమస్తే, welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ హై ప్రోటీన్ కర్రీ అండి. హై ప్రోటీన్ కర్రీ అంటే ఏం లేదు, క్యారెట్లు నెక్స్ట్ చిక్కుడుకాయ విత్తనాలతో కర్రీ చేస్తున్నా. ఇవి కాకుండా ఆనియన్ తీసుకుంటాను. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది కదా, తాలింపు గింజలు వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. నుండి ఆ విధంగా ఉన్నప్పుడు సీడ్స్ అనేవి వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కలయి పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకుందాం. నేను మా రుచికి సరిపడి వేసుకున్నాను, మీరు కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ విధంగా కలుపుకుందాం. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. మూత వేసుకుందాం. పసుపు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కళాయి పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూద్దాం. కారం వేసుకుందాం. One and half table spoon వేసుకుందాం కారం. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం.
కలుపుకుందాం అంతా. మూత పెట్టుకుందాం. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి కలుపుకుందాం కొంచెం. ఇలా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. వన్ మినిట్లో ఇది రెడీ అవుతుంది. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి మూత తీసుకొని. ఇదిగోండి, కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది. కూర రెడీ అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, కర్రీ రెడీ. చూసారు కదండి, వేడివేడి curry, protein curry, high protein curry. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. టేస్ట్ ఏ విధంగా చెప్ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.